అందరికీ నమస్కారం. మళ్ళీ చాలా గ్యాప్ తీసుకునేసి నెలకు ఒక వీడియోలాగా మళ్ళీ మా సిస్టర్ వచ్చినారనమాట. అంటే సంక్రాంతికి మనం చేసాం కదా, ఆ వీడియో చూసిన తర్వాత తనకి మళ్ళీ కొన్ని డౌట్లు వచ్చింది. సో ఆ డౌట్లను రెక్టిఫై చేసుకోవడానికి మళ్ళీ వచ్చిందనమాట. తను పిలుద్దాం. ఓకే,
అందరికీ నమస్కారం.
సో ఓకే, మనం లాస్ట్ కథ చూసినాం కదా కామి, సో అది నీకు బాగా అర్థమైంది అనుకుంటున్నా.
అవును,
ఇప్పుడు అది చూసిన తర్వాత నీకేమనిపించింది?
అది అర్థమైందా, కానీ ఇంకా గ్రహాల యొక్క కారకత్వాలు తెలుసుకుందామని, ఇంకా జ్యోతిష శాస్త్రంలో ఇంకేమన్నా తెలుసుకుందామనేసి చిన్న కోరిక ఉంది నా.
అదే అంటే ఇది ప్రతి మన చుట్టూ ఉండే ప్రతి విషయాన్ని చెప్పగలుగుతా అనమాట. ప్రతి దానికి ఒక గ్రహాన్ని మనం బేస్ చేసి మాట్లాడవచ్చు. సో కాబట్టి నువ్వు అడిగిన ప్రశ్న మంచిదే, అందరికీ పనికి వచ్చేటటువంటి విషయమే. నేనే యాక్చువల్గా చెప్పాలనుకుంటా ఉన్నాను, కాకపోతే ఇంకా నువ్వు ఈరోజే అడుగుతున్నావు కాబట్టి మనం ఈరోజే మాట్లాడదాం దాని గురించి. ఈ గ్రహాలు మొత్తం 9 గ్రహాలు ఉందన్నమాట. తెలుసు కదా నీకు ఏమేమి గ్రహం అనేసి. సో అంటే ఉండేది 9 గ్రహాలే, దీన్ని బేస్ అయ్యి 27 నక్షత్రాలు 12 భావాలు ఉందన్నమాట. సో అంటే మొత్తం ప్రపంచంలో ఉండే ప్రతి విషయం ఈ 12 భావాల లోపలనే కూర్చుంటా ఉంది. అంటే ఈ 9 గ్రహాలపైన మొత్తం ఆధారపడి ఉందన్నమాట కదా. సో ఆ బేస్లో మనం చూస్తే ఏదేది ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ఏ ఏ విషయం ఏ ఏ గ్రహానికి చెందింది అనేసి ఒక విభజన అనేది ఉందన్నమాట. సో దాన్ని ఏమంటారంటే ఆ గ్రహాల యొక్క కారకత్వాలు అంటారనమాట. దాన్ని ఒక్కొక్క గ్రహానికి నిర్దేశించినటువంటి కారకత్వాలు ఉంటుంది అనమాట. సో ప్రతిదీ చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈరోజు సూర్యుడిని తీసుకున్నాం అనుకో. సో ఈ సూర్యుడు అనేటటువంటి గ్రహం ఏంటంటే వేడి గ్రహం, నార్మల్గా తెలిసిందే, చూస్తేనే మనకు తెలుస్తూ ఉండేది ఏంటంటే వేడి గ్రహం. నెక్స్ట్ ఇదే ప్రాథమికమైనటువంటి మొట్టమొదటి గ్రహం కూడా ఏదంటే సూర్యుడే అనమాట. ఇప్పుడు నేనున్నాను, నాకు ఫస్ట్ ప్రధానం ఎవరంటే నా తండ్రి, తర్వాత నా తల్లి. నేను పుట్టడానికి నా తల్లి ప్రధాన కారణం, నన్ను కనింది నా తల్లి. కానీ నా తల్లి కూడా సరే నేను పుట్టాలంటే నా తండ్రి లేకుండా లేదు. సో కాబట్టి ఈ సూర్యుడిని తండ్రిగా చెప్తారనమాట జ్యోతిష్ శాస్త్రంలో. తల్లిగా వచ్చేసి చంద్రుడిని చెప్తారు, సూర్యుడిని వచ్చేసి తండ్రిగా చెప్తారనమాట.
ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చెప్పున్నారు.
అవును, చెప్పినాను. సో అంటే ఏమని అర్థం అంటే సూర్యుడు అనేటటువంటి వాడు తండ్రి కారకుడు. ఇప్పుడు మనం ఒక జాతకం అయితే చూసిందే, సూర్యుడిని బేస్ చేసి మనం తండ్రి యొక్క ఈవెంట్ ఏందనేది ఈజీగా చెప్పొచ్చు ఓవరాల్గా. అంటే ఇది ఏం లగ్నం, సూర్యుడు ఏ భావానికి అధిపతి, ఇవంతా సెకండరీ. ఫస్ట్ చూసిందే సూర్యుడిని బేస్ చేసి తండ్రిని చెప్పొచ్చు, చంద్రుడిని బేస్ చేసి తల్లిని చెప్పొచ్చు, అంగారకుని బేస్ చేసి సోదరుని చెప్పొచ్చు కదా, బుధుడిని బేస్ చేసి చెల్లెల్ని చెప్పొచ్చు, శుక్రుని బేస్ చేసి అక్కను వీళ్ళని చెప్పొచ్చు, అక్కను అత్తను వీళ్ళంతా చెప్పొచ్చు. సో గురువుని బేస్ చేసి పిల్లల్ని చెప్పొచ్చు, జీవకారకుడు అయినా కదా. సో ఇలా స్పెసిఫిక్గా ఈ 9 గ్రహాలకి మన రిలేషన్స్ని కూడా ఇలా పెట్టి చెప్పొచ్చు అనమాట. ఓకేనా? ఇటువరకు క్లియర్గా అర్థమవుతుంది కదా. సో ఇవే కాకుండా మనం ఇంతవరకు రిలేషన్ గురించే చూస్తున్నాం ఫుల్గా.
ఈ రిలేషన్ నాకు అర్థమైంది. మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని ఈ గ్రహాల ద్వారా ఎలా తెలుసుకోవాలి అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
రైట్, ఎలా తెలుసుకోవచ్చు, తప్పేం కదా అది. సో అప్పుడు ఒక గ్రహం ఎత్తుకుంటే, మనం సూర్యుడు ఎత్తుకుంటే సూర్యుడికి ఏమేమి విషయాలంతా బేసిక్గా మనకు తెలిస్తే మనం ఈ చార్ట్ని అనలైజ్ చేయగలం. ప్రతిదీ అవసరం లేదు. ఆల్మోస్ట్ మన జీవితంలో, నిజ జీవితంలో దేనికంతా మనకు పనికి వస్తూ ఉందో వాటికంతా మనం దీన్ని అన్వయించి చూడవచ్చు అనమాట. ఓకేనా? సో ఇక్కడ హార్ట్కి ఎవరంటే, గుండెకు ఎవరు అధిపతి అంటే, ఎవరు కారకుడు అంటే సూర్యుడు అనమాట. ఎందుకంటే ఆ గుండె ఉండే ప్లేస్ ఏదంటే సింహరాశిని సూచిస్తుంది అనమాట. అక్కడే గుండె ఉంది యాక్చువల్గా. ఓకేనా? సో కాబట్టి ఆ గుండె, శరీరంలో ఉండేటటువంటి గుండె కారకుడు ఎవరంటే సూర్యుడు అనమాట. మన కళ్ళకు ఎందుకు కళ్ళకు చెప్తున్నా అంటే వెలుతురునిచ్చేటటువంటి గ్రహాలు రెండే రెండు గ్రహాలు, ఒకటి చంద్రుడు, సూర్యుడు.
సూర్యుడు, చంద్రుడు.
కానీ ఇక్కడ స్పెసిఫిక్గా సూర్యుడిని మాత్రం కళ్ళకు అధిపతిగా ఇచ్చి ఉంటారనమాట. అది మగవాళ్ళకి చూసినట్లయితే కుడి కన్ను, ఆడవాళ్ళకి చూసినట్లయితే ఎడమ కన్ను అనమాట.
అంటే
రివర్స్గా ఉంటుంది, క్వైట్ ఆపోజిట్. సో ఇక్కడ నేత్రాలకు కూడా ఆయనే అధిపతి. నెక్స్ట్ అస్థి పంజర వ్యవస్థకు మొత్తం అధిపతి ఎవరంటే సూర్యుడే అనమాట. దానికి అస్థి పంజర వ్యవస్థ, స్కెలిటన్ మొత్తం ఎవరంటే సూర్యుడే అనమాట.
అస్థి పంజరం, స్కెలిటన్.
ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ ఈ పుర్రి భాగానికి కూడా ఎవరంటే ఆయన అధిపతి. ఎవరు? సూర్యుడే అధిపతి.
సూర్యుడు.
నెక్స్ట్ ఈయనకి వర్ణాన్ని ఇచ్చున్నారనమాట. ఆరెంజ్ కలర్ అనేది ఎవరిని సూచిస్తుంది అంటే సూర్యుడినే సూచిస్తుంది. మనం ఒక ప్రసన్నం చూస్తున్నాం, లేకపోతే వేరే ఏదైనా విషయం గురించి చూస్తున్నాం, ఒకరు నా డ్రెస్ దారిపోయింది అంటారు, లేదా నా బ్యాగ్ దారిపోయింది అంటారు. అప్పుడు ఆరెంజ్ కలర్లో ఉంది అంటే మనం ఎవరిని తీసుకుంటాం? ఆడ సూర్యుడినే తీసుకోవాలన్నమాట.
అంటే దారిపోయింది వస్తువు టయాన్ని బట్టి చెప్తున్నారా, ఎట్లా చెప్తున్నారు?
లేదా అది తర్వాత విషయం. ఇక్కడ ఏ గ్రహాన్ని మనం కనెక్ట్ చేసి ఆరెంజ్ కలర్ బ్యాగ్ అనేసి చెప్తున్నాం అంటే బ్యాగ్ అనేది వేరే వస్తుంది, కలర్ను మాత్రం నేను చెప్తా ఉన్నా ఇక్కడ. సో ఆరెంజ్ కలర్కి సూర్యుడి కారకుడు అనమాట.
సరే సార్.
ఆరెంజ్ కలర్కి సూర్యుడే కారకుడు.
సూర్యుడు.
ఈ గుడులు అంటే టెంపుల్స్ ఇవంతా దీనికంతా కూడా ఎవరంటే కారకుడు సూర్యుడే అనమాట.
సూర్యుడు.
నెక్స్ట్ ఎత్తైన ప్రదేశాలకి, హైట్గా ఉండేటటువంటి ప్రదేశాలకి, పెద్ద పెద్ద అరణ్యాలకి, ఎప్పుడు వర్షాలు పడతా ఉండేటటువంటి అడవులకి, వీటికంతా కూడా కారకుడు ఎవరంటే ఈయన అనమాట. నేను ఇంతకుముందు కూడా చెప్పుంటాను. సో సింహరాశికి అధిపతి ఎవరంటే సూర్యుడిగా ఇచ్చుంటారు.
సూర్యుడు.
ఆ రాశికి చిహ్నంగా దేన్ని ఇచ్చుంటారంటే సింహాన్ని ఇచ్చుంటారనమాట.
అవును, రాజు.
ఆయన అడవికే రాజు కాబట్టి రాజు అంటే ఆయన. ఇప్పుడు రాజ్యాలు రాజులు అవంతా లేరు కదా, ఇప్పుడు ఎలా చూడొచ్చు మనం? ఇప్పుడు మంత్రివర్గంలో ఉండేటటువంటి ప్రధానమైన మంత్రులంతా మన సూర్యుడి కిందే చూడాలి. అప్పుడు రాజకీయం అనేది కూడా దేని కిందకు వచ్చేస్తుంది అంటే సూర్యుడి కిందకే వచ్చేస్తుంది.
దీని కిందకే వచ్చేసింది.
నెక్స్ట్ ప్రభుత్వ ఉన్నతాధికారులంతా ఈయన కిందకే వచ్చేస్తారనమాట. ప్రభుత్వంలో ఉండేటటువంటి టాప్ మోస్ట్ ఏ గ్రేడ్లో ఉండేటటువంటి అంతా అధికారులంతా దీని కిందకే వస్తారు. ఎవరు అధిపతి అంటే సూర్యుడు అనమాట.
అంటే సూర్యుడు అధిపతి ప్రకారంగానే ఇవన్నీ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది అక్కడ. సో వాళ్ళ జాతకంలో ఆ సూర్యుడు అనేటటువంటి గ్రహం బలంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు దాన్ని అధిరోహించి ఉంటారనమాట. నెక్స్ట్ వైద్యానికి దీనికంతా కూడా కారకుడు ఎవడంటే సూర్యుడే అనమాట.
సో ఒకరి జాతకంలో సూర్యుడు బలంగా ఉన్నారంటే వాళ్ళు తప్పకుండా 10వ భావంతో కనెక్ట్ అయి ఉండడము ఇలా ఉన్నదంటే ఖచ్చితంగా వాళ్ళు వైద్య వృత్తిని ఖచ్చితంగా అవలంబించవచ్చు అనమాట. అది ఏ డాక్టర్ అనేది తర్వాత విషయం కదా.
వైద్య వృత్తిలో ఉంటారు.
అవును. ఇప్పుడు సపోజ్ నేను నెక్స్ట్ చెప్తాను ఏమనేసి, సూర్యుడితో చంద్రుడు ఉంటే ఏంది, సూర్యుడితో అంగారకుడు ఉంటే ఏంది అంటే కలిసి ఉంటే ఎలాంటి కాంబినేషన్స్ వస్తుంది అనేది కూడా మనం చూడబోతున్నాం ఖచ్చితంగా.
అంటే ఈ గ్రహంతో రెండు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది?
ఎందుకంటే గ్రహం అంటే ఒక గ్రహ కారకత్వాన్ని ఇంకొక గ్రహంతో కలిపినప్పుడు మనకి ఒక పూర్ణమైనటువంటి ఒక అవగాహన వస్తుంది అనమాట. అది ఒక పూర్ణమైనటువంటి ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి మనం నెక్స్ట్ గ్రహాల కలయిక కూడా చెప్పుకోవాలన్నమాట ఈ విషయంలోనే. దానికి ముందర ఫస్ట్ సూర్యుడు అంటే ఏంది తెలియాలనేటప్పుడు స్పెసిఫిక్గా ఆయనకు ఉండేటటువంటి కారకాలు కూడా మనకి తెలియాలన్నమాట. సో కాబట్టి ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ రంగానికి, వీటిగా వైద్య రంగానికి వీటికంతా ఎవరంటే కారకుడు అంటే ఈయన అనమాట, సూర్యుడు అనమాట.
వైద్య రంగానికి సూర్యుడు.
ఈ వైద్య రంగంలో అంటే మళ్ళీ ఇంకా 2 గ్రహాలు ఉందన్నమాట. అంటే అంగారకుడు, కేతు కూడా ఈ వైద్యాన్ని సూచించేటటువంటి గ్రహం. అక్కడ కూడా వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు కళ్ళు అంటే సూర్యుడు మాత్రమే కళ్ళు కాదు, శుక్రుడు కూడా కళ్ళు కిందకే వస్తాడనమాట. అప్పుడు ఆయన పరిస్థితి ఏంది, ఇక్కడ పరిస్థితి ఏంది అనేది ఒక తేడా ఉంది కదా. సో కుడి కన్నుకి మగవాళ్ళకి కుడి కన్నుకి సూర్యుడు అంటే ఎడమ కన్నుకి శుక్రుడు వచ్చేస్తాడు. ఆడవాళ్ళకి కుడి కన్నుకి శుక్రుడు అంటే ఎడమ కన్నుకి వచ్చేసి సూర్యుడు వచ్చేస్తాడు.
సూర్యుడు.
సో ఇక్కడ చేంజ్ ఈవెంట్ ఉందన్నమాట అక్కడ. అర్థమవుతుంది కదా కాన్సెప్ట్. సో ఎందుకంటే అక్కడ కాలపురుషుని యొక్క రెండో భావానికి అధిపతి ఎవరంటే శుక్రుడు అనమాట. ఆ శుక్రుడు తల తల మెరిసేటటువంటి ఒక విషయం అనమాట. సో కాబట్టి నేత్రాలు కూడా ఆ ఈవెంట్లో ఉంటుంది. ఆ నేత్రాన్ని సూచించేటటువంటి రాశి కూడా ఏదంటే
అప్పుడు శుక్రుడిని చంద్రుడి కిందకి లెక్కేయచ్చా?
బస్ చంద్రుడు ఉచ్చం పొందేది అదే రిషభంలోనే కదా. సో అక్కడ ఇంటర్లింక్స్ చాలా ఉంటాయన్నమాట. ఫస్ట్ మనం బేసిక్గా ఉండే విషయాలు చూసినామంటే నెక్స్ట్ నెక్స్ట్ మనకు బాగా డీప్గా అర్థమవుతుంది అనమాట. సో కాబట్టి ఈ కళ్ళకు దీనికంతా కూడా సూర్యుడే అధిపతి అనమాట. ఓకే, నెక్స్ట్ షడ్రుచుల్లో వచ్చేసి కారానికి, కారం రుచి ఉంది కదా, సో దానికి అధిపతి ఎవరంటే సూర్యుడే అనమాట.
అంటే వేడిగా ఉంటాడనే?
అంతే. సో కారం కూడా ఆ వేడి అనేది రకరకాలుగా చూడొచ్చు మనం. సో కాబట్టి కారం వేడి పుట్టుతుంది కదా మనకి, చెమటలుగా వస్తుంది కదా, సో అంటే చూడు ఎంత టెక్నిక్గా ప్రతి విషయాన్ని లోపల పెట్టున్నారు చూడు.
చెమటలు పడతాయి.
సో కాబట్టి ఆ కారం అనేటటువంటి రుచికి కూడా ఎవరంటే కారకుడు ఎవరంటే సూర్యుడే అనమాట.
సూర్యుడు.
నెక్స్ట్ మనం యాక్చువల్గా స్టోన్స్ వేసుకుంటా ఉన్నాం ఉంగరాల్లో. సో ఆ స్టోన్స్లో వచ్చేసి మాణిక్యం అనేటటువంటి ఒక రాయిని సూచించేటటువంటి గ్రహం ఎదురంటే ఇక్కడ సూర్యుడే అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఈ సూర్యుడు వేడి ఎక్కువ కావడం వల్ల ఏమవుతుందంటే మనకి పిత్తం, వాతం, పిత్తం, కఫం ఉంది కదా, సో వీటిలో పిత్తం అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో యాక్చువల్గా ఎలా ఇంటర్ కనెక్ట్ అయి ఉంటుందంటే మనం తీసుకున్న ఆహారం
అంటే ఆల్రెడీ మన బాడీలో ఉన్నటువంటి ఈ సూర్యుడు అనే గ్రహం పనిచేయడం వల్ల ఇట్లాంటి పిత్తం అంటే ఆటోమేటిక్గా చెప్తుంటారు కదా, పిత్తం వచ్చి పిత్తం అయ్యి హెల్త్ ఇష్యూ ఉంది అని చెప్తుంటారు.
పిత్తం, పిత్త శరీరం, పిత్తం
దీంతో కనెక్ట్ అయిన సంబంధం.
కనెక్ట్ అయి ఖచ్చితంగా కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ పిత్తానికి కూడా ఎవరంటే కారకుడు ఎవరంటే సూర్యుడే అనమాట.
నెక్స్ట్ తూర్పు దిశకు అధిపతి కూడా ఎవరంటే సూర్యుడే అనమాట. ఎందుకంటే ఆయన ఉదయించేది భాగం ఏదంటే తూర్పు దిశ కాబట్టి ఆ తూర్పు దిశకు కూడా ఆయనే అధిపతిగా ఉంటాడు అనమాట.
ఉదయించే భాగం తూర్పు భాగం కాబట్టి,
నెక్స్ట్ ఈ సూర్యుడు బలంగా ఉన్నాడంటే రోమాలు పెద్దగా పెరగవు, పొట్టిగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఎంత దువ్వినా కానీ ఆ వెంట్రుకలు అణగవు అనమాట. సో ఇలాంటి అణగని వెంట్రుకలకు మరియు పొట్టి వెంట్రుకలకు వీటికంతా కూడా కారకుడు ఎవడంటే సూర్యుడే అనమాట. నెక్స్ట్ చెట్ల యొక్క బెరడు కూడా ఇక్కడ సూర్యుడే వస్తాడనమాట బెరడుకి. సో మనం అనుకోవచ్చు మన శరీరానికి దానికి ఒక వేరియేషన్ ఉంది, చెట్టు బెరడుకి అంటే. ఇక్కడ చెట్టు బెరడును విడదీసి చెప్పడానికి చాలా విషయాలు ఉంది. లోపల ఉండేటటువంటి స్టెమ్లో వచ్చేసి వల్కలము, దవ్వ తెలుసు కదా నీకు, వాటర్ సర్క్యులేషన్కి మాత్రమే పనికి వస్తుంది. కానీ ఇక్కడ ఈ బెరడ్లో పోషక కణజాలం కూడా ఉంటుంది అనమాట దీంట్లో. సో కాబట్టి ఇక్కడ మారిపోతుంది అనమాట ఈవెంట్. కాబట్టి చెట్టు యొక్క బెరడు కూడా ఇక్కడ ఆయనే కారకుడు అనమాట. నెక్స్ట్ ఎండాకాలానికి కారకుడు కూడా ఎవరంటే సూర్యుడే అనమాట. ఇంకా ఎండలు ఎక్కువ ఉందంటే సూర్యుడే కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు.
ఆటోమేటిక్గా చెప్పాల్సిందే కదా,
కాబట్టి ఎండాకాలానికి కూడా కారకుడు ఎవరంటే సూర్యుడు అనమాట.
సూర్యుడు.
సో ఇలా బేసిక్గా మనం ఇలాంటి విషయాలంతా పెట్టుకునేసి మనం సూర్యుడిని చూడవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఏ కారకత్వాలు అయితే చెప్పున్నామో ఆ కారకత్వాలతోనే మనం నెక్స్ట్ గ్రహాలను కలిపి మనం చూడవచ్చు అనమాట. చూసినప్పుడు మనకి ఇంకా చాలా అవగాహన వస్తుంది. జాతకం చెప్పడానికి జాతకం చూడడానికి తేడా ఉంది కదా.
ఉంది.
సో
ప్రాక్టికల్కి చదువుకి ఎలా ఉందో ఎలా ఉంది.
అప్పుడు ఒక చార్ట్ నువ్వు చూసేటప్పుడు అది నీతో మాట్లాడితేనే నీకు ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును,
నువ్వు మాత్రం ఊరికే చూస్తావంటే 9 గ్రహాలు ఏమి రాదు.
అది ఏమీ రాదు. రాదు.
సో కాబట్టి దానికి ప్రాణం పోయాలంటే అన్ని టూల్స్ని యాడ్ చేయాలి ఇక్కడ కదా. సో కాబట్టి ఆ కోణంలో చూస్తే నెక్స్ట్ మనం ఈ సూర్యుడితో ఉండేటటువంటి మిగిలిన 8 గ్రహాలను కనెక్ట్ చేసి చూస్తే మనకు ఇంకా చాలా విషయాలు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? సో జస్ట్ ఇది మనం మొత్తం ఎక్కువ చెప్పలేదు నేను, కొద్దిగానే చెప్పి నీకు అర్థం కావడానికి వైటల్గా అవసరమైన విషయాలను మాత్రమే చెప్పుండా. సో దీంతో పాటు నెక్స్ట్ ఈ 8 గ్రహాలను కనెక్ట్ చేసి చూద్దాం, అప్పుడు ఇంకా నీకు అర్థమవుతుంది కదా.
ఓకేనా?
కొద్దిగా ఉండి అవగాహన చేసుకునేదానికి తర్వాత నీకు కావాలంటే ఏం కావాలో మనం చూడొచ్చు అనమాట. సరేనా?
ఓకేనా.
సో ఆ కోణంలో చూసినట్లయితే ఫస్ట్ ఫస్ట్ కలపాల్సిన గ్రహం ఏదంటే సూర్యుడితో చంద్రుడు అనమాట. ఓకేనా? సో ఒక జాతకంలో సూర్యుడు మరియు చంద్రుడు ఇద్దరు కలిసి ఉంటారు.
చంద్రుడు.
ఎక్కడైనా ఉన్నాయి, 12 భావాల్లో ఏడైనా ఉన్నాయి. మనం బేసిక్గా నేర్చుకున్న కారకత్వాలతో మాత్రమే చూడాలనుకుంటా ఉన్నాం. తర్వాత భావాల దగ్గరికి వద్దాం,
ఫస్ట్ కారకత్వాలు
కారకత్వాలతో చూద్దాం. ఆ తర్వాత లగ్నానికి ఆ భావం ఏందనేది కూడా చూద్దాం.
మళ్ళీ చూసుకుందాం.
ఖచ్చితంగా చూస్తాం, డౌట్ లేదు. ఫస్ట్ మనం సూర్యుడికి చంద్రుడికి చూసి తర్వాత భావాలతో కనెక్ట్ చేసి చూద్దాం. ఆ తర్వాత మిగతా గ్రహాల ఈవెంట్స్ కూడా మనం చూడవచ్చు.
ఓకే.
ఓకేనా?
ఓకేనా.
ఇప్పుడు సూర్యుడు అంటే తండ్రి, చంద్రుడు అంటే తల్లి కదా.
తల్లి.
అంటే ఇది యాక్చువల్గా ఏమంటారంటే జ్యోతిష్ శాస్త్రంలో దీన్ని అమావాస్య అంటారు.
ఎందుకునా?
సూర్యుడు చంద్రుడు కలిసి ఉండేటటువంటి స్థితిని అమావాస్య అంటారు. సూర్యుడు ఉన్నటువంటి ఇంటి నుండి కరెక్ట్గా 7వ ఇంట్లో 7th హౌస్లో చంద్రుడు ఉన్నాడంటే పౌర్ణమి అంటారు దాన్ని. కాన్సెప్ట్ అర్థమవుతుందా? సో సూర్యుడు నుంచి లెక్కేసినా చంద్రుడు ఏడో ఇంట్లో ఉంటాడు, చంద్రుడి నుంచి లెక్కేసినా ఏడో ఇంట్లో ఆయన ఉంటాడు.
చంద్రుడి నుంచి లెక్కేసిన ఏడో ఇంట్లో ఉంటాడు.
దీన్ని ఏమంటారంటే సమసప్తమం అంటారు. సమానం, సప్తమం అంటే 7. 7 అడుగులు వేస్తారు కదా పెళ్ళికి.
అవునా?
ఇక్కడ ఈవెంట్స్ ఇవంతా కనెక్టెడ్గా లోపల ఉంటుంది అనమాట.
ఓకేనా?
ఎందుకంటే ఏడో భావం భార్య, ఒకటో భావం భర్త, లేదు ఎలా అయినా చూడవచ్చు.
భర్త, తండ్రి, తల్లి.
లేదా సో ఇక్కడ తల్లి తండ్రిని మనం సూర్యుడిని చంద్రుడిగా చూస్తూ ఉన్నాం. ఓకేనా? సో కాబట్టి ఆ జాతకస్తుడి యొక్క తల్లి తండ్రి బాగా కలిసి అన్యోన్యంగా ఉన్నారని అర్థం. ఇక్కడ జాతకం తీసిందే మనం చూస్తే సూర్యుడు చంద్రుడు కలిసి ఉన్నారంటే 100% తల్లి తండ్రి కలిసి ఉన్నారు.
కలిసి ఉన్నారు, బాగున్నారు.
నెక్స్ట్ భావకారకత్వాలతో లగ్నంతో చూసేటప్పుడు ఏ పర్పస్ అనేది తర్వాత చూద్దాం. మొత్తానికైతే తల్లిదండ్రి కలిసి ఉన్నారు. నెక్స్ట్ లగ్నానుసారంగా నాలుగో భావం తల్లి వస్తుంది, తొమ్మిదో భావం వచ్చేసి తండ్రి వస్తారు, అది తర్వాత విషయం. ఇక్కడ ప్రజెంట్ ఈ యాంగిల్లో చూద్దాం ఫస్ట్. నెక్స్ట్ ఈ సూర్యుడు చంద్రుడు ఒక జాతకంలో కలిసి ఉన్నారంటే వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే వేడి బాగా పెరుగుతూ ఉందంటే హుషారుగా ఉండాలన్నమాట. టెంపరేచర్ పెరిగే కొద్దికి రక్త ప్రసరణ పెరుగుతుంది. ఎందుకంటే చంద్రుడు ఇక్కడ రక్త ప్రసరణకు ఆయనే కారకుడు కాబట్టి హార్ట్ పైన ప్రెషర్ పెరిగి హార్ట్ అటాక్ అనేది చాలా ఈజీగా వస్తుంది. చూస్తే కొట్టొచ్చినట్టుగా అలాగే ఉంటుంది. కేర్ఫుల్గా డీల్ చేయాలి. అంటే హార్ట్కి అధిపతి అక్కడ సూర్యుడిగా మనం మాట్లాడినాం కదా, ఆ రక్తం ఫ్లోకి దీనికంతా చంద్రుని తీసుకుంటా ఉన్నాం.
అవును అవును. చంద్రుడు.
కాబట్టి ఇది వేడిని కూడా ప్రొడ్యూస్ చేసే గ్రహం ఏదంటే ఇక్కడ సూర్యుడు అనమాట.
సూర్యుడు.
కాబట్టి ఈ రక్త ప్రసరణ పెరిగిందంటే, బీపీ పెరిగిందంటే ఆటోమేటిక్గా వేడి వల్ల పెరిగిందంటే హార్ట్ అటాక్ అనేది చాలా ఈజీగా వస్తుంది.
హార్ట్ అటాక్.
సో కాబట్టి సూర్యుడు చంద్రుడు ఒక జాతకంలో కలిసి ఉన్నట్లయితే వీళ్ళకి హార్ట్ సమస్య రావడానికి చాలా సోర్స్ ఉంటుంది. ఇది డిఫాల్ట్గా 100% పనిచేస్తుంది, చూడొచ్చు. ప్రతిదీ ప్రాక్టికల్గా చూసిన తర్వాతనే ఒక నిర్ణయానికి రండి, ఇబ్బంది అయితే లేదు. ఓకేనా? సో అది. నెక్స్ట్ సూర్యుడు అంటే మనం రాజకీయం అని చెప్పుకున్నాం కదా, చంద్రుడు అంటే తల్లి, ఇక్కడ మనం తీసుకుంటున్నది తల్లి.
చెప్పారు.
సో కాబట్టి జాతకస్తుడి యొక్క తల్లి రాజకీయంలో ప్రవేశించడానికి చాలా సోర్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. జాతకుడు వల్ల, జాతకుడు కూడా ఉన్నట్లయితే అమ్మతో పాటు, అమ్మగారితో పాటు ఖచ్చితంగా ఆమె రాజకీయ ప్రవేశం చేయడానికి చాలా సోర్స్ ఎక్కువగా ఉంటుంది. చాలా ఈజీగా వచ్చేస్తుందా లేదా? కష్టంగా ఉందా?
లేదు,
ఆ కారకంతో ఈ రిలేషన్ని యాడ్ చేస్తా ఉన్నాం.
అంతే.
సో ఇలాగే ప్రతిదీ పోతూ ఉంటుంది. అవగాహన పెంచడానికి మనం ఇంకా చాలా విషయాలు చెప్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్ ఉంది కాబట్టి మనం ఇంకా చూద్దాం. అదే టైంలో తల్లి రాజకీయ ప్రవేశం చేసేటప్పుడు తండ్రి కూడా సపోర్ట్ చేస్తాడా లేదా? ఇక్కడ కూడానే ఉన్నాడు, తండ్రి కూడా యాక్సెప్ట్ చేసి ఉంటాడు.
ఖచ్చితంగా చేస్తారు కదనా.
ఓకేనా? నెక్స్ట్ సూర్యుడు వచ్చేసి తండ్రి, చంద్రుడు వచ్చేసి ఏంటంటే ప్రయాణ గ్రహం అంటారు. ఎందుకంటే ఈ 27 రోజుల గబగబా అన్ని బాక్సులను చుట్టేసి వచ్చేది, అన్ని రాసులను చుట్టేసి వచ్చేది ఎవరంటే చంద్రుడు అనమాట.
చంద్రుడు.
కాబట్టి అత్యంత వేగవంతమైనటువంటి ఒక గ్రహం, ప్రయాణాన్ని సూచించేటటువంటి గ్రహం కూడా ఏదంటే చంద్రుడే అనమాట.
చంద్రుడు.
కాబట్టి తండ్రి ప్రయాణం అంటే తండ్రి ప్రయాణాలు చేస్తూ ఉంటాడు.
అది కొద్ది దూరమా ఎక్కువ దూరమా అనేది నెక్స్ట్ భావానుసారంగా మనం చూసి చెప్పాలన్నమాట. కాకపోతే తండ్రి ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటాడు, జర్నీస్ ఎక్కువ చేస్తూ ఉంటాడు అనేసి ఒక నిర్ణయానికి మనం చాలా ఈజీగా రావచ్చు అనమాట.
చెప్పచ్చు.
ఓకేనా?
ఓకేనా?
నెక్స్ట్ పుట్టిన స్థలాన్ని వదిలి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు కూడా ఏడుంటుంది అనమాట. ఎందుకంటే తండ్రి అంటే నాన్నగారు అదే కదా మన సొంతూరు అవుతుంది.
అవును.
సో ఇక్కడ చంద్రుడు కూడా ఉన్నాడు కాబట్టి జాతకుడే తను పుట్టినటువంటి స్థలాన్ని వదిలేసి బయటికి వెళ్ళేదానికి పరిస్థితి ఖచ్చితంగా ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట.
బయటికి వెళ్ళే పరిస్థితి ఆస్కారం ఉంటుంది.
సో కాబట్టి అలా కూడా దీన్ని తీసుకొని చూడాలన్నమాట. ఓకే, ఆత్మకారకుడు మనోకారకుడు అయినటువంటి ఇద్దరు ఒక జాతకంలో కలిసి ఉండడం వల్ల ఈ వ్యక్తి మంచి సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. ఏదైనా చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాన్ని ఖచ్చితంగా కలిగి ఉంటాడు అనమాట. ఓకేనా? ఒక గౌరవవంతమైనటువంటి ఒక వ్యక్తిగా ఉంటాడు గ్యారంటీగా. సమాజంలో బాగా గొప్పగా ఉండేటటువంటి వాళ్ళంతా ఇతనితో కనెక్ట్ అయి ఉంటారనమాట. ఎందుకంటే సూర్యుడు కూడా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈవెంట్స్ అంతా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ సానా పదును పడతారు కదా, వీళ్ళంతా కూడా దీని కిందకే వస్తారు, నేను అక్కడ చెప్పలా. సో ఈ రాతి విగ్రహాలు ఇవంతా చేసేటటువంటి వాళ్ళు ఇవంతా కూడా సరే దీని కిందకే వస్తుంది అనమాట. సో ఇలా సూర్యుడు చంద్రుడు కలిస్తే ఇలాంటి ఒక కాంబో ఉంటుంది అనమాట. రఫ్గా అర్థమవుతుంది కదా. సో సూర్యుడు యొక్క క్యారెక్టరు చంద్రుడి యొక్క క్యారెక్టర్ను మనం కలిపి బేస్ చేసి చూస్తే మనం సింపుల్గా ఒక ఐడియాకి మనం కొన్ని పాయింట్స్ చూసినాం అనమాట.
చంద్రుడి యొక్క క్యారెక్టర్ రెండు కలిపి బేస్ చేస్తే ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి.
ఇప్పుడు ఇది ప్రతి లగ్నానికి చేంజ్గా ఉంటుంది కదా అక్కడ. అంటే ఇప్పుడు మేష లగ్నానికి అంటే మేష లగ్నానికి చంద్రుడి ఇల్లు 4వ ఇల్లు, సూర్యుడి ఇల్లు వచ్చేసి 5వ ఇల్లు అవుతుంది. రిషభ లగ్నానికి అది చంద్రుడి ఇల్లు 3వ ఇల్లు అవుతుంది, సూర్యుడి యొక్క ఇల్లు 4వ ఇల్లు అవుతుంది అనమాట. మిథున లగ్నానికి చంద్రుడి ఇల్లు 2వ ఇల్లు అవుతుంది, సూర్యుడి ఇల్లు వచ్చేసి 3వ ఇల్లు అవుతుంది.
మూడో ఇల్లు,
నెక్స్ట్ కర్కాటక లగ్నానికి అది 1వ ఇల్లు 2వ ఇల్లుగా ఫామ్ అవుతుంది అనమాట.
రెండో ఇల్లు,
నెక్స్ట్ సింహ లగ్నానికి అది 12వ ఇల్లు వచ్చేసి చంద్రుడి ఇల్లు, 1వ ఇల్లు వచ్చేసి ఆయన ఇల్లు అవుతుంది అనమాట. నెక్స్ట్ కన్యా లగ్నానికి చంద్రుడి యొక్క ఇల్లు 11వ ఇల్లుగాను, సూర్యుడి యొక్క ఇల్లు 12వ ఇల్లుగా ఉంటుంది అనమాట.
12వ ఇల్లు,
తులా లగ్నానికి చంద్రుడి యొక్క ఇల్లు 10వ ఇల్లుగాను, సూర్యుడు యొక్క ఇల్లు 11వ ఇల్లుగా ఉంటుంది.
11,
వృశ్చిక లగ్నానికి చూసినట్లయితే 9వ ఇల్లు వచ్చేసి చంద్రుడి యొక్క ఇల్లు, సూర్యుడు యొక్క ఇల్లు వచ్చేసి 10వ ఇల్లుగా ఉంటుంది.
10వ ఇల్లు
అదే ధనుసు లగ్నానికి చూసినట్లయితే 8వ ఇల్లు వచ్చేసి చంద్రుడి యొక్క ఇల్లు, 9వ ఇల్లు వచ్చేసి సూర్యుడి యొక్క ఇల్లు.
చంద్రుడిది, 9వ ఇల్లు వచ్చి సూర్యుడిది.
మకర లగ్నానికి 7వ ఇల్లు వచ్చేసి చంద్రుడి ఇల్లుగాను, 8వ ఇల్లు వచ్చేసి సూర్యుడి ఇల్లుగా ఉంటుంది అనమాట. కుంభ లగ్నానికి 6వ ఇల్లు వచ్చేసి చంద్రుడి ఇల్లు, 7వ ఇల్లు వచ్చేసి సూర్యుడి ఇల్లుగా ఉంటుంది. నెక్స్ట్ మీన లగ్నానికి వచ్చేసి 5వ ఇల్లు వచ్చేసి చంద్రుడి ఇల్లు, 6వ ఇల్లు వచ్చేసి సూర్యుడి ఇల్లుగా ఉంటుంది. సో అప్పుడు భావాలు మారిపోతా ఉంది కదా ఇక్కడ, అప్పుడు భావాధిపతి కూడా మారిపోతా ఉన్నాడు కదా. ఇప్పుడు ఈ బేస్లో మనం చూడాలి కదా.
అందుకే భావాల గురించి తెలుసుకోవాలి,
అవును, భావాల గురించి ఎందుకు తెలుసుకోవాలంటే ఇదే అనమాట మేజర్ ఈవెంట్.
దీని గురించి.
ఇప్పుడు మనం జస్ట్ చంద్రుడు సూర్యుడు యొక్క కాంబినేషన్ మాత్రమే చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఈ యాంగిల్లో కూడా ఒక రౌండ్ వేసినామంటేనే మనకు ఒక ఐడియా వస్తుంది కదా.
అంతే.
ఆ తర్వాత రిమైనింగ్ గ్రహాలతో కూడా సూర్యుడు ఎలా కలిస్తే ఎలా ఉంటుంది అనేది అట్లీస్ట్ ఒక 4-5 పాయింట్స్ మనం చూద్దాం. ఓకేనా?
ఓకేనా.
సో ఇలా చూసేటప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మనం మేష లగ్నానికి చూద్దాం. మేష లగ్నానికి నాలుగో భావాధిపతి ఎవరంటే చంద్రుడు. సో ఆటోమేటిక్గా తల్లిగానే మనం హ్యాపీగా తీసుకోవచ్చు. ఐదో భావానికి సూర్యుడు అధిపతి. ఓకేనా? బేసిక్గా ఒక పాయింట్ ఏం చెప్పుకున్నాం, సూర్యుడు చంద్రుడు కలిసి ఉంటే అమ్మా నాన్న బాగా కలిసి ఉంటారు అనేసి మనం తీసుకున్నాం.
బాగుంటారని చెప్పారు.
దాన్ని అమావాస్య అని కూడా అంటాం అనేసి చెప్పాను. నెక్స్ట్ ఇక్కడ చూస్తే నాలుగో భావం వచ్చేసి తల్లి, ఐదో భావం వచ్చేసి పిల్లలు
ఐదో భావం వచ్చి తండ్రి, పిల్లలు,
సంతానం, సంతాన స్థానం.
సంతానం.
అప్పుడు మా అమ్మగారు మా పిల్లలతో బాగా కలిసి ఉంటారు, మా అమ్మగారు మా పిల్లలతో బాగా కలిసి ఉంటారు.
కలిసి ఉంటారు,
లేదు మా పిల్లలు అమ్మగారితో బాగా కలిసి ఉంటారు.
అమ్మతో కలిసి ఉంటారు.
కాన్సెప్ట్ అర్థమవుతుందా? ఇప్పుడు సపోజ్ ఈ రెండు తేడాలను కూడా చూడొచ్చు మనం బాగా. ఇప్పుడు సపోజ్ సూర్యుడు వచ్చేసి కర్కాటకంలో ఉన్నాడంటే మా పిల్లలు మా అమ్మగారితో పోయేసి బాగా కలిసి ఉంటారు. సపోజ్ చంద్రుడు వచ్చేసి సింహంలో ఉన్నాడు అనుకో, ఇది చంద్రుడు వచ్చేసి సింహంలో ఉన్నాడు అనుకో, అప్పుడు మా అమ్మగారే వాంటెడ్గా వచ్చేసి మా పిల్లలతో బాగుంటుంది అనమాట క్లోజ్గా.
చంద్రుడు సింహంలో ఉంటే బాగుంటారు.
అలా కాకుండా సూర్యుడు చంద్రుడు ఇద్దరు కలిసి రెండో భావంలో ఉన్నారనుకో, నేను ఎప్పుడు నా కంటితో మా పిల్లలు మా అమ్మ కలిసి ఉండడం నేను చూస్తూ ఉంటా. వాళ్ళు కలయిక గురించి నేను గొప్పలు చెప్పుకుంటూ ఉంటా. కాన్సెప్ట్ అర్థమవుతుందా? అదే మూడో భావంలో ఉండిందనుకో, మా అమ్మ కలిసి ఉండేటప్పుడు ఖచ్చితంగా అక్కడ మా తమ్ముడు కూడా ఉంటాడు 100%. వాడి దగ్గరనే పోయి వీళ్ళు బాగా కలిసి ఆడుకుంటూ ఉంటారు కదా. ఇంకా నేను నాలుగో భావం చెప్పేసిన, ఐదో భావం చెప్పేసిన, ఆరో భావం మా అమ్మగారి యొక్క తమ్ముడు వచ్చినాడు అనుకో, మా మేనమామ, అప్పుడు పిల్లకాయలు కంపల్సరీ మా అమ్మతో కలిసే ఉంటారు గ్యారంటీగా.
కలిసే ఉంటారు.
ఏడో భావంలో ఉండేదనుకో, మా అమ్మ మా పిల్లలు నా భార్య ఉండేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కలిసి ఉండడం నా భార్య చూస్తూ ఉంటుంది, నాకు తెలుస్తూ ఉంటుంది అనమాట. ఎనిమిదో భావంలో ఉండేదనుకో, మా పిల్లలు మా అమ్మ కలిసి ఉండేది మా భార్య వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగా ఇష్టమే, చూస్తూ ఉంటారు మంచిగా. కానీ వీళ్ళు అక్కడికి పోవడం నాకు నచ్చదు. ఏంది వీళ్ళు అక్కడ పోవడం వల్ల ఏమవుతుందంటే మేష లగ్నానికి అది ఎనిమిదో భావం అయింది కాబట్టి నాకు ఎక్కడో ఒక అసంతృప్తి ఉంటుంది, ఒక కష్టం ఉంటుంది.
ఇదేలాగనే చెప్పారు అప్పుడు కూడా.
అవును, ఎందుకంటే అక్కడ పోవడం అవసరం లేదు కదా, మన ఫ్యామిలీ ఉండేటప్పుడు ఎందుకు మనం అక్కడికి వెళ్ళాలి, ఇక్కడే ఉండొచ్చు కదా వీళ్ళు అని చూస్తాను.
అని.
అదే చంద్రుడు సూర్యుడు కలిసి మేష లగ్నానికి తొమ్మిదో భావంలో ఉన్నారనుకో, తొమ్మిదో భావం నా తండ్రి స్థానం. ఓకేనా? అప్పుడు నా తండ్రి దగ్గర మా అమ్మ మా పిల్లలు ఖచ్చితంగా మంచిగా కలిసి ఉన్నారనమాట.
తర్వాత 10వ భావంలో ఉన్నారనుకో, ఓకేనా, మా నాన్న యొక్క కుటుంబీకులతోనే తీసుకోవచ్చు, అదే మా నాన్న యొక్క కుటుంబీకులతోనే తీసుకోవచ్చు, లేదా మా అమ్మగారి యొక్క ఫ్రెండ్స్తో పాటు అయినా సరే మా అమ్మ మా పిల్లలు కంపల్సరీ ఆడుకుంటూ ఉంటారు. ఎందుకు ఫ్రెండ్స్ అన్నాను, అమ్మకి 7వ భావం అది, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మిత్రులు. అప్పుడు కొన్ని ఫ్యామిలీస్లో మనం చూస్తూ ఉంటాం కదా, అమ్మ యొక్క ఫ్రెండ్స్ వాళ్ళంతా వచ్చి కూడా మన పిల్లలతో ఆడుకుంటా అలా జాలీగా ఉంటారు కదా.
అవును, ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు కలిసి ఆడుకుంటూ ఉంటారు ఉంటారు ఉంటారు.
సో ఇలాంటి సంభవాలంతా ఇలా క్యాలిక్యులేట్ చేయొచ్చు అనమాట మనం. సపోజ్ 11వ భావంలో ఉండిందనుకో, మా అక్క కానీ మా అన్న కానీ వీళ్ళు కూడా కంపల్సరీ వీళ్ళతో పాటు జాయిన్ అయిపోయి ఉంటారనమాట, జాలీగా ఉంటారనమాట కదా. సో నెక్స్ట్ 12వ భావం కంపల్సరీ మా తాత కనెక్ట్ అయి ఉంటాడు. వాళ్ళ కూతురు ఉంటుంది అంటే మా అమ్మగారికి నాన్న, అర్థమవుతుంది కాన్సెప్టా? అంటే మా తాత మా అమ్మ వీళ్ళంతా కూడా కలిసి జాలీగా ఆడుకుంటూ ఉంటారు.
తాత.
మ్యాక్సిమం ఆ టైంలో వీళ్ళు ఆడుకునే టైంలో నాకు నిద్ర ఖచ్చితంగా నిద్ర వస్తూ ఉంటుంది. ఎందుకంటే 12వ భావం పనిచేస్తుంది కాబట్టి వీళ్ళు జాలీగా హ్యాపీగా ఆడుకుంటున్నారు అని చెప్పేసి నేను నిద్రపోవడానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే అది మేషలగ్నంగా ఉంటే వాళ్ళకి అలాంటి ఒక మూమెంట్ ఆటోమేటిక్ న్యాచురల్గానే నిద్ర అనేది వస్తుంది అనమాట కదా. సో ఇలా చూడవచ్చు ఒక రౌండ్. ఇప్పుడు అదే రిషభ లగ్నం అనుకుందాం. రిషభ లగ్నానికి అది 3వ భావానికి మరియు 4వ భావానికి అధిపతి, సేమ్ ఈవెంటే.
నాలుగు.
మా అమ్మగారు మా తమ్ముడితో బాగా కనెక్ట్ అయి ఉంటుంది, మా అమ్మగారు మా తమ్ముడితో బాగా కనెక్ట్ అయి ఉంటుంది, మా తమ్ముడు మా అమ్మతో బాగా కనెక్ట్ అయి ఉండొచ్చు.
తమ్ముడితో.
ఈ భావాధిపతి అక్కడ ఉంటే మా అమ్మగారు కనెక్ట్ అయి ఉంటారు, ఆ భావాధిపతి ఇక్కడ ఉంటే మా తమ్ముడు కనెక్ట్ అయి ఉంటాడు.
మా
ఇప్పుడు ఇదే రిషభ లగ్నానికి 3వ భావానికి మరియు 4వ భావానికి అధిపతిగా వీళ్ళు చంద్రుడు మరియు సూర్యుడు వస్తూ ఉన్నారు.
సూర్యుడు.
అప్పుడు 4వ భావం అంటే మా అమ్మ, 3వ భావం అంటే వ్రాయడం చదవడం ఇవంతా వస్తుంది అనమాట. కాబట్టి మా అమ్మగారు రాయగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు, మంచిగా రచనలు చేయగలిగినటువంటి సామర్థ్యం గ్యారంటీగా ఉంటుంది ఆమెకి. చదువు మంచి చదువుకున్నటువంటి వ్యక్తిగా ఉంటుంది గ్యారంటీగా. లేదు 4వ భావం భూములు, 3వ భావం అమ్మడం, 4వ భావానికి 12. కాబట్టి మా అమ్మ రియల్ ఎస్టేట్లో ఉండొచ్చు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయొచ్చు. అర్థమవుతుంది కాన్సెప్టా? సో దాని ద్వారా కూడా మాకు మంచి ఆదాయం వస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఓకేనా?
ఓకే ఓకేనా.
సో ఇది ఇక్కడ రిషభ లగ్నానికి బాగా సూటబుల్గా మనం చూడొచ్చు అనమాట. అదే ఒక మిథున లగ్నం అనుకుందాం. మిథున లగ్నానికి 2వ భావానికి మరియు 3వ భావానికి అధిపతి ఎవరంటే వాళ్ళే అనమాట. కాబట్టి మా కుటుంబీకులతో మా తమ్ముడు బాగా కనెక్ట్ అయిపోయి ఉంటాడు.
కనెక్ట్ కావడమే కాకుండా అధికారం చలాయిస్తూ ఉంటాడు, కోపపడతా ఉంటాడు, తిడతా ఉంటాడు వీళ్ళని. ఇదంతా సూర్యుడు కారకత్వాలు కదా. రెండో భావం కుటుంబం, తల్లిలాగా చూసుకుంటారు మా కుటుంబీకులు, నా భార్య కావచ్చు, ఎవరు నా కుటుంబ, మా తమ్ముడిని కానీ చెల్లెల్ని కానీ బాగా చూసుకుంటారు. కానీ వీళ్ళు అవంతా పెద్దగా పట్టించుకోరు, అధికారం చలాయిస్తూ ఉంటారు అనమాట. కాన్సెప్ట్ అర్థమవుతుంది కదా మంచిగా. సో ఇదే అనమాట పరిస్థితి. మిథున లగ్నానికి కాడ రెండవ భావానికి మరియు మూడవ భావానికి అదే వచ్చేసింది కాబట్టి ఎక్కువ రెండవ భావం వచ్చేసి నేను మాట్లాడడం, నా వాక్కుస్థానం అనుకోవచ్చు. మూడోది మా చెల్లెలు, మా తమ్ముడు. నేను మా తమ్ముడికో మా చెల్లెలకో అరే మీరు ఇది చేయండి అది చేయండి కంపల్సరీ నేను మీకు ఇది తీస్తాను అది చేస్తానని చెప్పేసి వాక్ ఇస్తూ ఉంటాను అనమాట. వాళ్ళకి ప్రామిస్ చేస్తూ ఉండొచ్చు నేను కదా. రెండవ భావం డబ్బులు, మూడవ భావం తమ్ముడు అనుకుందాం. నా డబ్బులు మా తమ్ముడికి ఇస్తూ ఉంటా కదా.
అంతే.
ఇప్పుడు సపోజ్ మూడో భావం వచ్చేసి రెండో భావం దగ్గరకు వచ్చిందంటే మా తమ్ముడు ఖచ్చితంగా నన్ను డబ్బులు అడుగుతా వస్తాడు. అదే రెండో భావాధిపతి మూడో భావంలో కూర్చోన్నాడు అనుకో, నేనే పోయి మా తమ్ముడికి ఎత్తుకొని పోయిస్తా ఉంటా, అవునా కదా. సో ఇలా పోవచ్చు అనమాట అక్కడ. నెక్స్ట్ కర్కాటక లగ్నానికి ఒకటో భావానికి చంద్రుడు అధిపతి, రెండో భావానికి సూర్యుడు అధిపతి అనమాట.
సూర్యుడు అధిపతి.
కాబట్టి నా కుటుంబాన్ని నేను కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉంటా. అంటే నా కుటుంబాన్ని అంత పొక్కిషంగా చూస్తూ ఉంటా నేను. నా కుటుంబం ఒకటో భావం ఆలోచన అంటే రెండో భావం వచ్చేసి డబ్బు. నా ఆలోచనలు నా కుటుంబం కొరకు డబ్బు వెచ్చించాలనేటటువంటి థాట్ నాకు ఎక్కువగా ఉంటుంది అనమాట. నా కుటుంబీకులకి ఈ డబ్బు విషయంలో కానీ మాట్లాడడం కానీ వాళ్ళతో కలిసి ఉండడం కానీ ఇవంతా నేను ఎక్కువ చేయాలనేటటువంటి ఆలోచన నాకు చాలా ఎక్కువగా ఉంటుంది. కాన్సెప్ట్ అర్థమవుతుంది. ఇక నన్ను వచ్చేసి నా కుటుంబం చాలా సూపర్గా డెవలప్ చేయడానికి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ ఉంటారు, ఓకేనా. రెండో భావానికి అధిపతి సూర్యుడు అక్కడ, ఒకటో భావానికి చంద్రుడు.
చంద్రుడు.
సో ఇప్పుడు నా ఆలోచనలో బాగా వేగంగా ప్రయాణం చేస్తూ ఉండిందంటే సూర్యుడు రెండో భావానికి అధిపతి కాబట్టి రాజకీయం ద్వారా కూడా నేను రాజకీయపరమైనటువంటి ఆలోచనలు చేసినంటే డబ్బు రావడం మొదలు పెడుతుంది అనమాట. కాన్సెప్ట్ అర్థమవుతుంది కదా. సో అలా ఉంటుంది పరిస్థితి. నెక్స్ట్ సింహం. సింహానికి వచ్చేసి ఒకటో భావానికి 12వ భావానికి అధిపతి ఎవరంటే ఒకటో భావానికి సూర్యుడు, 12వ భావానికి వచ్చేసి చంద్రుడు అనమాట.
12వ భావానికి చంద్రుడు.
ఇక్కడ నేను ఒకటో భావం వచ్చేసి నా ఆలోచనలు, 12వ భావం వచ్చేసి నా యొక్క పెట్టుబడి కావచ్చు, నేను చేర్చిపెట్టినటువంటి డబ్బులు కావచ్చు. ఇవంతా ఎలా ఉంటుందంటే ఇలా చేయాలి అలా చేయాలనేసి థాట్స్ పోతానే ఉంటుంది నాకు. ఈ క్రమంలో నాకు అనారోగ్యానికి కూడా గురి కావచ్చు నేను. ఎందుకంటే ఒకటో భావం నేను, 12వ భావం నా యొక్క అనారోగ్య పరిస్థితులను తెలియజేస్తుంది కాబట్టి ఆ టైంలో నాకు అనారోగ్య పరిస్థితులు కూడా కలగవచ్చు అనమాట.
12వ భావం హ్మ్. హ్మ్.
నన్ను నేను కోల్పోయే పరిస్థితులు కూడా ఉండొచ్చు అనమాట ఆ ధోరణిలో.
హ్మ్. హ్మ్.
సో అలాంటి సంభవాలు కూడా జరగవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ రాజకీయాలపైన విపరీతంగా నేను ఆలోచిస్తా పోయినా కూడా సరే నా యొక్క బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్ దెబ్బతినొచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రక్త ప్రసరణ వ్యవస్థకు అధిపతి ఎవరంటే చంద్రుడేడ.
చంద్రుడని చెప్పారు.
సో ఇక్కడ నేను తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటే వేడి పెరిగి ఆటోమేటిక్గా ఇక్కడ కూడా సరే కంపల్సరీ హార్ట్ ఇష్యూస్ అనేది ఖచ్చితంగా రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంది.
హ్మ్. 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 ఖచ్చితంగా రావచ్చు. హ్మ్.
విపరీతంగా నేను ఆలోచిస్తూ ఉంటే నా లోపల ఈ చంద్రుడి యొక్క ఈవెంట్స్ అయినటువంటి రక్తము, వాటర్ కంటెంటు, సో ఇవంతా కూడా కొలాప్స్ అయ్యి ఏమవుతుందంటే నాకు నా బాడీకి చేరాల్సినటువంటి కాల్షియం ఇవంతా అందకుండా నా యొక్క కాల్షియం డెఫిషియన్సీ అనేది నాకు ఖచ్చితంగా రావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కూడా చూడవచ్చు కదా.
హుహు. హ్మ్.
అమ్మా నాన్న ఇద్దరు కలిసి ఉన్నారు, అప్పుడు వాళ్ళతో పాటు నేను ఉన్నానంటే కంపల్సరీ నాకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు.
హ్మ్. హ్మ్.
సూర్యుడు చంద్రుడు కలిసి ఉన్నారు, అదే కదా మాట్లాడుతున్నాం మనం.
హ్మ్. అదే కదా! ఆ!
అక్కడ సూర్యుడు చంద్రుడు 1 12 కదా భావాధిపతిలో, 1 నేను 12 అనారోగ్య పరిస్థితి దెబ్బ కొడుతా ఉంది కదా.
హ్మ్. పని హ్మ్.
అప్పుడు అమ్మ నాన్న కలిసి ఉండేటప్పుడు నేను వాళ్ళతో ఉన్నా అంటే నాకు అనారోగ్య పరిస్థితులు వస్తాయి డిఫాల్ట్గా,
హ్మ్. హ్మ్.
వస్తుందా రాదా?
వస్తుంది.
సో ఇలా కూడా చూడొచ్చు అనమాట.
హ్మ్.
నెక్స్ట్ కంటికి కూడా నాకు సమస్య రావచ్చు, ఎందుకంటే కళ్ళకు అధిపతి ఆయనే కాబట్టి, 1 నేనే కాబట్టి, నా కళ్ళే కాబట్టి 12 ఇక్కడ దానికి కంపల్సరీ ఒక వ్యయాన్ని ఇస్తా ఉంది కాబట్టి దానికి నేను ఖర్చు పెట్టవచ్చు.
సూర్యుడు. హ్మ్. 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 హ్మ్.
ఇది ఎప్పుడు జరగవచ్చు?
హ్మ్.
ఆడి నెల పీరియడ్లో జరగవచ్చు.
హ్మ్.
ఎందుకంటే కర్కాటకం అనేది ఆడి నెలను సూచిస్తుంది కాబట్టి ఆ పీరియడ్లో నాకు ఈ కంటి సమస్యలు ఇవంతా రావచ్చు, కాల్షియం డెఫిషియన్సీ రావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ రావచ్చు.
హ్మ్. అంటే ఈ రాసులు కూడా 12 రాసులు 12 నెలలతో కంపేర్ చేసుకోవచ్చు.
చేయాలి కదా, ప్రతి టూల్ని వాడితేనే కదా దాని ప్రాణం వస్తూ ఉందా, లేకపోతే రాదు కదా.
హ్మ్. హుహు.
సో కాబట్టి ఇక్కడ అలా కూడా పనిచేస్తుంది. నెక్స్ట్ కన్యా లగ్నానికి ఇది
హ్మ్.
చంద్రుడు వచ్చేసి 11వ భావానికి అధిపతి, 12వ భావానికి వచ్చేసి సూర్యుడు అధిపతి.
పని సూర్యుడు.